అందరికీ నమస్కారం అండి. ఈరోజు గుత్తి పట్టణంలోని మిస్టర్ కే టీ హౌస్లో ఇక్కడ గుత్తి ప్రజలంతా ఉన్నాము. ముఖ్యంగా కమ్మ సంఘం ఉంది, అలాగే కళాకారులు ఉన్నారు, అలాగే గుత్తికోట సంరక్షణ సమితి ఉంది, ఇంకా ఎంతోమంది ఇక్కడ ఉన్నారు. చాలా సంతోషము. గుత్తి ప్రాంతంలో ఒకరికి ఏదైనా ఇబ్బంది జరిగితే అందరూ ఉన్నాం, మేమున్నామని చాటి చెప్పే ఇంతమంది మన మురళీ నాయక్ గారికి శ్రద్ధాంజలి ఘటించేకి వచ్చారు. చాలా సంతోషం. మన పాకిస్తాన్తో జరిగిన ఈ యొక్క ఇన్సిడెంట్లో ఈ మురళీ నాయక్ గారు తన ప్రాణాలు కోల్పోయి, అసలుకి చిన్న వయసులోనే ప్రాణాలు కోల్పోయి అసలు భారతదేశానికి ఎంతో త్యాగం చేసినాడు. అలాంటి వ్యక్తులను మనం స్మరించుకోవడము మన గుత్తి ప్రజలకి బాధ్యతగా ఈ రోజు ఇంతమంది ఇక్కడ సమావేశమైన దానికి చాలా సంతోషము. ఎందుకంటే ఇలాంటి విషయాలు గుత్తి ప్రజలు ఎప్పటికప్పుడు ముందుంటారు. అలాంటి వారికి అశ్రు నివాళి తప్పకుండా మనము చేయాలి. ఎందుకంటే భావితరాల్లో ఇలాంటి వారి చరిత్రను మన పిల్లల పిల్లలకు తెలియజేయాలి. ఎందుకంటే మనము ఒక భారతీయులుగా ఉన్నందుకు ఆ యొక్క భారతదేశాన్ని కాపాడుతూ మన సైన్యంలో అటువంటి వ్యక్తులు కూడా వీరమరణం పొందారంటే మన భావితరాల్లో మన దేశాన్ని మనము కాపాడుకునే బాధ్యత, సనాతన ధర్మాన్ని కాపాడుకునే బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి ఈ సందర్భంగా మురళీ నాయక్ గారికి ఈ కమ్మ సంఘం వారు అలాగే దస్తగిరి గారు పూలమాలతో నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాం గుత్తికోట సంరక్షణ సమితి తరఫున. వెళ్ళండి దాదా. మిస్టర్ దస్తగిరి, మన మిస్టర్ కే అధినేత మురళీ నాయక్ గారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు పూలమాలతో. చాలా సంతోషము. ఇలాంటి వారిని మనం స్మరించుకోవాలి. ఇలాంటి వారిని మనం స్మరించుకోవాలి.
కట్ చేసి మళ్ళా.
ఇంకో రెండు మాటలు మాట్లాడండి. ఈ సందర్భంగా ఓకే, మన కమ్మ సంఘం నాయకులు నారాయణ గారు అయితేనేమి, మన మల్లికార్జున అయితేనేమి, నరేంద్ర అయితేనేమి, సుధాకర్ నాయుడు అయితేనేమి, వీరందరూ కమ్మ సంఘం తరఫున కూడా ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. అలాగే గుత్తికోట సంరక్షణ సమితి సభ్యులం కూడా మేమంతా ఉన్నాము. చాలా సంతోషమైంది. కళాకారుడు ఈ సందర్భంగా మన విజయ్ కుమార్ గారిని ఈ యొక్క సందర్భాన్ని ఉద్దేశించి ఒక శ్లోకము.
యథా యథా హి ధర్మస్య గ్లానిర్భవతి పార్థ అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
సంభవామి యుగే యుగే.
మురళీ నాయక్, మురళీ నాయక్, మురళీ నాయక్, మురళీ నాయక్, మురళీ నాయక్, వీర జవాన్, వీర జవాన్, వీర జవాన్, వీర జవాన్, మురళీ నాయక్, మురళీ నాయక్, మురళీ నాయక్, మురళీ నాయక్.
అమర్ రహే. అమర్ రహే. అమర్ రహే. అమర్ రహే. మురళీ నాయక్, మురళీ నాయక్, మురళీ నాయక్, మురళీ నాయక్, అమర్ రహే. అమర్ రహే. అమర్ రహే. అమర్ రహే. నిలబడండి. రామండి.
भारत माता की भारत माता की भारत माता की జై జవాన్, జై జవాన్, జై జవాన్.
జై! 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 జై కిసాన్! జై కిసాన్! జై కిసాన్!